అయ్యో!
హుహు. మా తరపున చిన్న గిఫ్ట్.
ఆ! ఏదో ఒకటి ఇక మీరు ఇందాక వచ్చుడే గ్రేటు.
<laughs>
ఇందాక వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తేనే గ్రేటు.
సార్.
అదే అదే.
ఇక మీరు ఏ గిఫ్ట్ అయినా మేము స్వీకరిస్తాము.
<laughs> అవును.
మేడం ఇది తీసుకో. అందులో పెట్టేసా.
ఎట్లా ఉన్నాయి సార్ చిక్స్ ఎట్లా ఉన్నాయి?
ఇది మన దగ్గర ఎన్నో బ్యాచ్ సార్?
ఇది మీ దగ్గర నేను తీసుకునే ఫోర్త్ బ్యాచ్ అనుకుంటా, ఇది Fourth batch.
హ్మ్.
హ్మ్.
ఇది ఎట్లా ఉన్నాయి సార్ ఇప్పుడు చిక్స్ ఎట్లా ఉన్నాయి ఇవి?
ఇప్పుడైతే పర్వాలేదండి.
ఆ!
ఇప్పుడు ఇది ఈ సిక్స్
హ్మ్. రండి. ఇటు రండి. ఇటు రండి.
పర్లేదు సార్.
హ్మ్.
పెట్టండి,
హ్మ్.
సిక్స్ ఏం పర్వాలేదు, సిక్స్ ఓకే, సిక్స్ ఓకే.
ఆ!
కాకపోతే ఏంటంటే త్రీ డేస్ ఫోర్ డేస్ అవైలబుల్గా ఉండాలి మనిషి అనేది ఇంకా ఇక్కడ ఉండి చేసుకుంటే ఆ తర్వాత రెండు గంటలకు ఒకసారి లేపినా నడుస్తుంది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా ఒక త్రీ డేస్ కష్టపడ్డాం అనుకో, ఒక చార్ పాంచ్ దిన్ మీకే అప్పుడు నార్మల్కి వస్తాయి.
హ్మ్. హ్మ్. నార్మల్‌కొచ్చేస్తాయి.
మన సిక్స్త్ నాడు మనం మెడిసిన్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు యాంటీబయాటిక్ ఇచ్చారా సార్?
ఇవ్వాలిగా. ఇప్పుడు లసోటా ఇవ్వాలి, ఫస్ట్ లసోటా ఇవ్వాలి.
హ్మ్.
వ
లసో లసోటా ప్లస్ యాంటీబయాటిక్ రెండు ఇంజక్షన్.
ఫస్ట్ డేకే ఇస్తారా మీరు?
ఫస్ట్ డే కాదు, సిక్స్ డేస్కి ఇస్తాం.
ఆ! ఐ ఐదు రోజుల వరకి, ఆరు రోజుల వరకు ఏం మెడిసిన్ పెట్టరా?
లేదు, మేము ఎప్పుడు ఇచ్చినా ఆరు రోజులకి ఇస్తాం.
ఓ అది అది మేడం. హ్మ్. ఆ!
ఆరు రోజులకి ఇస్తాం.
ఆరు రోజులకి. ఓకే.
ఆరు రోజులకు ట్వెల్వ్ డేస్.
ఆ!
మేము ఎందుకంటే మేము ఓన్ ఫారాలు, మేము ఈ కంపెనీ లెక్క మేసుకుంటూ పోవాలంటే మేము మిగిలం.
హ్మ్. హ్మ్.
మాది ఏమున్నా ఓన్ కాబట్టి చూసుకుంటా జాగ్రత్తగా చూసుకుంటా చేసుకుంటూ పోతాం తప్ప ఇక మేము అదే కంపెనీ మీ మొత్తం ట్వెల్వ్ డేస్కు, ఎయిటీన్ డేస్కు, ట్వంటీ ఫైవ్ డేస్కు, థర్టీ డేస్కు ఇవన్నీ ఇచ్చుకుంటూ పోవాలంటే ఇక మా మా ఓన్ ఏమైందంటే మేము కేవలం ఓన్ ఫార్మర్. నేను ఏమున్నా పిల్లలు తెచ్చి ఫీడ్ చేసుకొని తయారు చేసి మళ్ళీ ఇంకొకరికి ఇచ్చే రైతులు నేను.
హ్మ్.
డెలివరీ కూడా కాదు నాది, ఏమన్నా అంతవరకు నా బాధ్యత.
హ్మ్. హ్మ్.
అయితే మేమేం చేస్తామంటే మేము చేసేది అవసరం అంటే స్ప్రే కొడతాం. స్ప్రే
స్ప్రే కొడతారు. బయో బూస్టర్ స్ప్రే కొడతారా?
బయోబో ఏ రకరకాలు ఉన్నాయంట, రకరకాలు ఉన్నాయి.
రకరకాలున్నాయి.
మనకి ఎలాంటి ఇబ్బందులు అనిపించినప్పుడు స్ప్రే తోటి కంట్రోల్ చేసుకుంటాం, కంట్రోల్ చేసుకుంటాం.
హ్మ్. చేసేస్తారు. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ బ్రూడింగ్ పెట్టినారు కదా!
ఓకే,
ఇప్పుడు ఈ రకంగా చూస్తే మనకి గ్రోతింగ్ ఎంత ఎట్లా ఉంటదంటారు? ఈ ఈ బ్రూడింగ్‌లో అంటే మేము ఈ బ్రూడింగ్ ఫార్మర్‌కి వేరే సజెషన్స్ ఇస్తాము. ఇప్పుడు మీరు ఈ బ్రూడింగ్ పెట్టినారు కదా!
ఓకేనండి.
ఈ బ్రూడింగ్‌లో ఎట్లా ఉంటది గ్రోత్?
మనకు ఫీడ్ కనుక కరెక్ట్ ఫీడ్ ఉంటే, ఫీడు మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే, ఫీడు ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ఫీడు మనకు available correct three point one two into one point five six రావాలి ఎఫ్సిఆర్.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఆ! ఆ!
అలా వచ్చినప్పుడే కోడికి దానికి రేటు కానీ దీన్ని కానీ అన్నిటికీ అవైలబుల్ ఉంటుంది.
ఓకే. ఆ!
ఇక అంతకన్నా ఎక్కువ పోయిందంటే మనం ఎక్కడో లోపం చేసినట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
ఆ లోపం లేకుండానే మాకు వస్తాయి.
హ్మ్.
మేము వాడే ఫీడుకు దానికి కంపెనీ ఫీడ్ తోటి ఏ కంపెనీ ఫీడ్ పోల్చుకున్నా కూడా మాకు అదే రకంగా సెట్ చేసుకుంటాం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ బ్రూడింగ్ తోటి దానికి సంబంధం లేదు. నువ్వు పేపర్ వర్క్ చేసినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో పేపర్ తీసేయాలి.
హ్మ్. ఆ!
తీసే టూ డేస్ ఉండదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసేయాలి అది.
Twenty four hours two days అనుకోండి. టూ ఆ! ట్వంటీ ఫోర్ అవర్స్‌లో తీసేయాలి. ఆ!
అది ఎందుకంటే అది ఆ దానినే అంతా జరుగుతుంది జరుగుతుంది కాబట్టి తీసేయాలి.
లిటర్ అయిపోతది కాబట్టి. హ్మ్. One day.
అయితే నాకు అందరూ కొంత నా ఒక ఫిఫ్టీ శాతం ఏం చేస్తారంటే రౌండ్ బ్రూడింగ్ చేస్తారు, ప్లస్ పేపర్ వేస్తారు.
అవును. అవును.
అయితే మేము ఏంటంటే ఇప్పుడు ఈ కాలానికి అనుగుణంగా బాగా ఇప్పుడు వానాకాలం, ఇప్పుడు ఎండ కొడుతుంది బయట, కొన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే కొన్ని మనం ఉన్న తీరులో మిగిలిస్తున్నాం, ఆ రకంగానే సెట్ చేసుకుంటాం.
ఎండ కొడుతుంది. హ్మ్. అంటే ఈ కాలానికి అనుకూలంగా ఈ బ్రూడింగ్ మీరు సెట్ చేసుకున్నారు.
ఇప్పుడు మనకు నైట్ రేపు ఎల్లుండి వరకు కూలింగ్ బాగా వచ్చింది అనుకో, కూలింగ్ ఇంకెక్కువ అయిందనుకో, వాతావరణం సిచ్యువేషన్ టైట్ అయిందనుకో, అవసరమంటే మనం పొద్దాక కూడా హీట్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఉదయం పూట కూడా ఇలా హీట్ పెట్టుకో, నాలుగు కర్రలు దొడ్డి తెచ్చి రైస్ అంటి పెడితే హీట్ ఎట్లా మన చెమటలు కాస్తాయి.
దీనిలో. హ్మ్. హ్మ్.
ఒక ఒకలో కట్టెలు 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 అలా పెట్టేది కట్టెలు.
అయితే ఇప్పుడు మీరు బొగ్గులది పెట్టినారు కదా! కార్బన్ డయాక్సైడ్ కట్టెలది ఉంది కదా! ఆ! కట్టెలది ఉంది కదా! కార్బన్ డయాక్సైడ్ దీంట్లోకి రాదా? పొగ గిట్లా?
పొగ అనేది ఏం రాదు మనకు, ఏమన్నా పైకి పోతుంది
ఇక్కడ పైపు పెట్టినాం కదా సార్.
ఆ!
మొత్తం దమ్ము ద్వారా పైపు ద్వారా బయటికి పోతుంది.
అందులోకెళ్ళి అందులోకెళ్ళే పోతది. ఆ!
ఒక ఇప్పుడు ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫస్ట్ టూ డేస్ నైట్ మొత్తం ఇవ్వాలి.
హ్మ్.
ఆ తర్వాత nine o'clock night nine o'clock ఆ తర్వాత వస్తా అంటే వస్తా అంటే కొంచెం స్టెప్ తగ్గియాలి.
Night nine o'clock. హ్మ్. హ్మ్.
తగ్గించుకుంటే ఇచ్చుకుంటూ పోతే హండ్రెడ్ శాతం క్యూర్ అవుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మేనేజ్మెంట్‌లో మేనేజ్మెంట్‌లో కంపల్సరీ ఓనర్ పాత్ర అనేది తొంభై పర్సెంట్ ఉండాలి మీరు చెప్పేది.
హండ్రెడ్ శాతం ఉండాలి మేనేజ్మెంట్. పిల్లలు వచ్చినాక టెన్ డేస్ దాకా ఫస్ట్ ఫైవ్ డేస్ మనం హండ్రెడ్ శాతం కంటికి నిద్ర లేకుండానే ఉండాలి.
ఆ!
ఆ తర్వాత కొంచెం కొంచెం తగ్గించుకుంటూ చూసుకుంటూ పోతే టెన్ డేస్ అయిందనుకో, ఇక దాన్ని మనం ఏం చేయలేము.
హ్మ్.
ఏమున్నా దాన దాన పోసుకొని నీళ్ళు ఉన్నాయో లేవో చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. పది రోజుల వరకు మనం దగ్గరుండి చూసుకోవాలి.
మెడిసిన్ హండ్రెడ్ శాతం ఉండాలి. ఇంకా ముచ్చట ఆ రకంగా లేకపోతే వ్యవస్థ దెబ్బతింటుంది.
హ్మ్.
వానాకాలం ఏమైందంటే వర్షాకాలం ఏమొస్తుందో తెలియదు, ఏ నైట్ వర్షం పడేది తెలియదు, ఏమయ్యేది తెలియదు తెలియదు కాబట్టి దాన్ని చూసుకుంటూ ఉండాలి.
అవును. తెలవదు. ఓకే. హ్మ్.
అబ్జర్వేషన్ అనేది ఉండాలి. అబ్జర్వేషన్ లేకపోతే టెన్ డేస్ దాకా ఇబ్బంది పడవలసి వస్తుంది హండ్రెడ్ శాతం.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి మా PPF చిక్స్ నుంచి వచ్చినాయి కదా ఇప్పుడు కంపెనీ నుంచి, ఎట్లా ఉన్నాయి చిక్స్?
ఇప్పుడైతే పర్వాలేదు. ఇప్పుడైతే forty four forty four grams మేము దోచుకున్నాము ఉన్న అవైలబుల్గా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడైతే పర్వాలేదు, సిక్స్కు హండ్రెడ్ శాతం ఓకే.
ఓకే.
కానీ ఎప్పటికీ ఇదే రకంగా రావాలని మేము కోరుకుంటున్నాము.
ఓ. అంటే గ్రామ్స్ తక్కువ ఉంటే బాడీ వెయిట్ రాదా?
అదే గాడి ఇప్పుడు మనకు మీరు మీ సెట్టింగ్ కావచ్చు, లేకపోతే మీ ఓన్ హెచ్ఎస్ కావచ్చు, అది కావచ్చు, బాడీ వెయిట్ అనేది కంపల్సరీ.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మీరు సిక్కు వెయిట్ అనేది ఫార్టీ ఫైవ్ గ్రామ్స్కు బిఫోర్ అటో ఇటో వచ్చేటట్టు మీరు మీ ఏ కంపెనీ
చిక్ వెయిట్. హ్మ్. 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 హ్మ్.
ఉండాలి. ఉంటేనే పిల్లలు, ఎందుకు ఇప్పుడు పుట్టిన పిల్ల మంచిగా దృఢంగా పుడితే ఎట్లుంటుంది, కొంచెం వీక్నెస్ పుడితే ఎట్లుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లలు కాబట్టి వచ్చేది నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు ఫస్ట్ వచ్చినప్పుడు ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా లేచిపోతూ ఉంటాయి.
అచ్చా! ఓకే.
అయితే ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు థర్టీ ఎయిట్ ఫార్టీ లోపున బిఫోర్ బిఫోర్ అనుకుంటూ పోతుంటే అవి ఏమైందంటే కొంచెం నిర్లక్ష్యం చేసినా ఈ మనం తీసి అక్కడ బయట వేయవలసి వస్తుంది.
హ్మ్. ఇబ్బంది అవుతుంది. హ్మ్.
దానికి జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
ఇంకా టూ మచ్ టూ మచ్ తీసుకోవాలి దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫార్టీ ఫైవ్ అనేది హండ్రెడ్ శాతం ఓకే.
హ్మ్. హ్మ్.
ఏ ఏ రైతైనా వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, తీసుకుంటే పర్వాలేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇవి మీరు గంటకోసారి మొత్తం తిరుగుతారా మొత్తం ఇదెలా?
ఏం లేదు, మనం వచ్చి ఇట్లా రేకులు సౌండ్ చేసుకుంటూ అడుగుతాను, సౌండ్ చేస్తే అక్కడ ఇక్కడ ఇక్కడెక్కడ రికవర్ అవుతుంది, రికవర్ అవుతుంది.
హ్మ్. తిరుగుతది. తిరుగు రికవర్ అయిపోతది. హీట్ హీట్ మంచిగా తగ్గిపోతది.
అయితే ఇక ఏమైందంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఇట్లే ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయినంటే అంతలో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఉండే ఇక మొత్తం దాని చుట్టే ఉంటాయి.
అవును.
నైటు ఆ ఇటు పెడుతుందా మొత్తం ఇక్కడ ఉండే ఇక సైడ్కు దాని చుట్టే ఉంటాయి.
హీట్ చుట్టూ ఉంటాయి మొత్తం. అవును. హ్మ్.
ఇక ఒక్కసారి అంటి పెట్టినామంటే మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల దాకా ఉంటుంది హీటు.
హ్మ్. హీటు. హ్మ్.
ఇప్పుడు హీటు ఇప్పుడు మనకు రకరకాల ప్రయోగాలు ఉన్నాయి. ఇంట్లో హీటులలో కూడా రకరకాల ప్రయోగాలు ఉన్నాయి.
హ్మ్.
అవి ఒక బొగ్గులనే కాదు,
అయితే ఇప్పుడు మీరు బొగ్గులది పెట్టిర్రు, పైనకి కార్బన్ డైఆక్సైడ్ పోవడానికి పైప్ పెట్టిర్రు. కానీ కొంతమంది ఫార్మర్లు ఏం చేస్తారంటే ఈ పైప్ లేదు ఏం లేదు, డ్రమ్ములు మధ్యలో పెట్టేసి ఈయన్నే అంటే మంట ఈయన్నే తేలుతుంటుంది ఫామ్లో. అది కరెక్ట్ అంటారా?
అది అది ఒక్కొక్కరు ఓపెన్ డ్రమ్ములు అంటుంది. మీరు చెప్పేది
అవును.
ఓపెన్.
హ్మ్.
ఓపెన్ డ్రమ్ములు అక్కడనే పెట్టి అక్కడనే మన కాగడ పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు.
మంట లేపుతారు. ఆ, కరెక్ట్. హ్మ్. అది కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ కాదు.
హ్మ్.
అది అది ఏమున్నా ఇక వాళ్ళ అవసరాల నిమిత్తం పెట్టుకున్నారు తప్ప అది
హ్మ్. హ్మ్. దానివల్ల యూ అంటే యూజ్ ఉంటుందా, యూజ్ ఉండదా?
దానివల్ల పిల్లలకు కూడా దెబ్బతింటాయి.
దెబ్బతింటది కదా, కరెక్ట్ అది. హ్మ్.
పిల్లలకు
ఆరోగ్యం అనేది ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
హ్మ్. హ్మ్.
దమ్ము వస్తున్నట్టు ఇప్పుడు దమ్ము దమ్ము వచ్చి ఉబ్బసం వ్యాధి అది వస్తుంది, ఆస్కారం ఉంటుంది, హండ్రెడ్ శాతం ఉంటుంది.
ఆ! పొగ పోయి ద దమ్మొస్తది. హ్మ్. వచ్చేదానికి అవకాశం ఉంటది. ఓకే. ఆ!
ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఇవాళ వచ్చినాయి ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఈ పరదలు మెయింటైన్ చేయాలి.
హ్మ్.
రేపు ఉదయం ఏడు ఉదయం ఏడు అయిందంటే మనం గాడుపు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మన పరిస్థితులు బట్టి పొయ్యి వచ్చేటట్టే ఉండాలి.
హ్మ్.
మళ్ళీ కొంచెం మబ్బు అయినప్పుడు మళ్ళీ వేసుకోవాలి.
హ్మ్.
ఇట్లా టెన్ డేస్ దాకా అవైలబుల్గా చేస్తారు. లేకపోతే వీటికి కూడా గ్యాస్ ట్రబుల్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి, హండ్రెడ్ శాతం ఉంటుంది.
అవకాశం ఉంటది. హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే మనం అక్కడ గాడుపు వచ్చి రేపు ఇవాళ రేపు ఉదయం వచ్చినాయి, రేపు ఉదయం కంపల్సరీ పరదలే పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇట్లా కానాలు పెట్టాలి. ఇట్లా లేకపోతే ఇట్లా కానాలు పెడితే ఏమైందంటే అక్కడిక్కడ ఇక్కడ అక్కడ గాడిపోతున్నట్టు.
హ్మ్.
ఇట్లా
ఏం చెప్తారు మళ్ళీ ఫార్మర్లకి? అంటే మంచిగా మేనేజ్మెంట్ చేసుకునే ఫార్మర్లకి, మంచిగా మేనేజ్మెంట్ చేయని ఫార్మర్లకి, ఇప్పుడు మీరు చాలా సీనియర్స్ కదా పోల్ట్రీలో, ఎలా మేనేజ్మెంట్ చేయాలని చెప్తారు?
ఏం మేము మాది పోల్ట్రీలో సీనియర్ దాదాపు నైంటీ ట్వంటీ ఇయర్స్ అవుతుంది. మేము ఇది ఒక ఈ మూడు పార ఇంకొక మూడు నాలుగు అమ్మేసుకున్నాను నేను అమ్మేసుకున్నాం.
అమ్మేసుకున్నా. హ్మ్.
కానీ ఓన్ ఫార్మర్ అనేటోళ్ళు దాదాపుగా తక్కువ అయిపోయారు.
హ్మ్.
ఏది టెన్ నూటికి ఫైవ్ మెంబర్సే ఉన్నారు
హ్మ్.
ఈ యొక్క. కానీ అందరు లేరు. అది పరిస్థితులకు అనుగుణంగా వేసుకుంటూ మేము వస్తాము. ఏది ఆపు పండుగ ప్రభావం ఏదైనా ఆఫర్ ఉంటే దానికి వేసుకుంటూ వచ్చుకుంటే ఏమైనా వస్తుందేమో ఆశ కొద్ది, అంతే తప్ప
హ్మ్. హ్మ్. అంటే దీంట్లో ప్రాఫిట్ ఏం తీస్తలేరా మీరు బ్యాచ్‌లలో?
ప్రాఫిట్ అని కాదండి. మేము ఓన్ ఫారం కంపెనీలో అయితే ఏమో రెగ్యులర్ రెగ్యులర్ టు రెగ్యులర్ అంత ఈ బ్యాచ్ పోగానే ఇంకో దాంట్లో ఇంకో ఇంకో దాంట్లో వాళ్ళకు
అని అదొస్తది. ఇంకో బ్యాచ్ వేసేస్తారు. అది అది ఇంటిగ్రేషన్‌కి సంబంధించినది. ఇప్పుడు మీరు ఓన్‌గా చేస్తున్నారు కదా!
ఓన్గా ఓన్గా చేసినామంటే
ఓన్‌గా చేస్తున్నారు కాబట్టి బ్యాచ్‌కి ఇంత ప్రాఫిట్ అంట అని చెప్పి, అంటే మీరు పెట్టిన పెట్టుబడికి ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ హ్మ్.
లేదు, నో ప్రాఫిట్ అనేది లేదు. ఇది ఇది ఒక ప్యాకాట. ఈ ప్యాకాటల్లో దాదాపుగా ఇప్పుడు ఈ ఎనిమిది వేల పేరు మీద దాదాపు ఒక పదహారు పదహారు సిక్స్టీన్ సెవెంటీన్ ల్యాక్స్ పెట్టాలి ఇప్పుడు.
ఇన్వెస్ట్‌మెంట్ పెట్టాలి. కరెక్ట్.
పెట్టి పెట్టి ఫార్టీ నుంచి fifty five days three three point two five three point three body weight దాకా కూడా కాపాడిన రోజులు ఉన్నాయి.
హ్మ్. మీరా? ఓ సూపర్. హ్మ్.
మరి తప్పదన్నట్టు మాకు, ఎందుకంటే లాసులో అమ్ముకునే పరిస్థితి వస్తే ఎట్లా ఇక చేసిందేదో చేసినాం, అక్కడ దాకా ప్రస్తుతం ఆగుతాం.
రేట్ రావాలి. హ్మ్. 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 ఆ!
ఒక టైం కలిసి వస్తే ఆడికాడికి వస్తుంది, లేకపోతే టైం కలిసి వస్తే రూపాయి వస్తుంది, టైం కలిసి రాకపోతే రూపాయి పడుతుంది.
హ్మ్. పడతది.
ఈ రకంగా కూడా
అంటే ఇప్పుడు మీరు ఓన్ ఫార్మింగ్‌లో అంతో ఇంతో గెయిన్ అయిన సందర్భాలు ఉన్నాయా? అంటే ప్రాఫిట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయా?
ప్రాఫిట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి, పొడగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
లాక్డౌన్ స్టార్టింగ్ లాక్డౌన్ పడ్డదా మనకు?
అవునవును.
లాక్డౌన్ కనుక ఒక టూ డేస్ వెనక టూ త్రీ డేస్ వెనక పడితే నాకు కనీసం ఒక థర్టీ ల్యాక్స్ వచ్చేది.
ప్రాఫిట్.
నేను ఉదయం కాంటాక్ట్ పెడతా అని పబ్లిసిటీ చేసిన సాయంత్రం లాక్డౌన్ పడ్డాయి.
హ్మ్. హ్మ్.
వీటి పట్టుకపోయేటోడు లేడు బయటికి.
హ్మ్.
ఒక థర్టీన్ ల్యాక్స్ మీద పడ్డాయి.
థర్టీన్ ల్యాక్స్.
థర్టీన్ ల్యాక్స్ మీద పడ్డాయి.
హ్మ్.
అయితే మాకు workout seventy eight rupees workout అయితే ఫార్టీ రూపీస్ కేజీ అమ్మితే ఏమవుతుంది?
హ్మ్. ప్రొడక్షన్ కాస్ట్ కూడా రాదు.
చాలు.
రాదు. హ్మ్. అంటే దాని తర్వాత అంటే లాక్‌డౌన్ తర్వాత వచ్- పెట్టిన బ్యాచ్‌లు ఏమన్నా గెయిన్ అయినా?
ఇలా ఈడ ఈడ ఒక్కడే ఈడ ఈడ ఒక్కటే ఇప్పుడు ఈ పిల్లలు పెంచే పిల్లలు హ్యాచర్స్ ఎవరు ఏ కంపెనీ అయినా విహెచ్ఎల్ కావచ్చు, ఇంకా ప్రొడక్షన్ తక్కువ చేయాలి.
హ్మ్.
పిల్ల రేట్ ఎక్కువైనా మంచిదే కానీ ప్రొడక్షన్ తక్కువ చేయాలి.
హ్మ్. ఓకే.
తక్కువ చేసి దాన్ని రియల్గా ఫార్మర్ అనేటోళ్ళు వర్కౌట్ రేటు నష్టపోకుండా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మనకు కనీసం వంద రూపాయలు వర్కౌట్ అయింది, అక్కడనే కనీసం అమ్ముకుంటే అసలు వాని పెట్టుబడి వానికి వచ్చేట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ అంతా మళ్ళీ లోపలికి వచ్చే వరకు వాళ్ళు మళ్ళీ వేయలేక ఇబ్బంది పడక ఒక్కొక్క రైతు అసలు ఈ ఏసుడు ఎందుకు, ఈ తలకాయ నొప్పి ఎందుకంటే తాళాలు వేసుకుని తప్పగా ఉంటాను.
ఓకే.
ఆ రకంగా రావద్దు.
హ్మ్. హ్మ్.
పిల్ల ప్రొడక్షన్ తక్కువ చేసినా మంచిదే కానీ తక్కువ చేసి దానికి దొరకలేదు, ఏది లైన్ పోడాలి.
హ్మ్.
ఇప్పుడు నాకు కావాలంటే ఒక ఇరవై రోజులకు దొరుకుతట్టు కూడా ఉన్నా ఏం కాదు.
హ్మ్.
అది మళ్ళీ హాలిడేస్ పెట్టుకుంటా, హాలిడేస్ అనేది కంపల్సరీ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది నిజమైన హాలిడేస్ పెట్టాలి.
హ్మ్.
ఈ సగం పెట్టుడు, ఒకలు పెట్టుడు, ఒకలు తీసేసుడు, ఇవన్నీ రకరకాల మార్కులు ఎరికే ఇవన్నీ.
హ్మ్.
కానీ అవంతా ఏమన్నా ఆ గ్రూపులు కలుస్తలేవు, అవి చేస్తలేరు చేస్తలేరు.
ఆ! చేస్తలేరు. అవును.
ఆ గ్రూపులు కనుక నిజంగా కలిస్తే మాత్రం ఇది ఇలాంటి నష్టం జరగదు.
హ్మ్.
ఆ గ్రూపులు కలవని రోజులు ఇదే బాగోతుంది. ఎవరింటికి వాళ్ళ పెద్ద మనుషులు
అంతే. ఎవరింటికి వాళ్ళే పెద్ద మనుషులయితారు.
అయ్యే వరకు ఈ రకంగా అవుతుంది, ఈ రకంగా అవుతుంది.
ఏం పబ్లిసి పబ్లిసిటీ ఇంకో రకంగా ఎళ్ళిపోతదది. అవును.
ఇప్పుడు
మెడిసిన్స్ ఇవి ఇట్లా ఏం వాడతారు మీరేమన్నా ఇప్పుడు?
ఫస్ట్ వీక్ అంటే ఇప్పుడు మనం లసోటా అనేది మనం ఏమన్నా ఫిఫ్త్ డే ఫిఫ్త్ డేస్కి ఇస్తాం.
లసో లసోటా ఫస్ట్ వీకు. అంతే. రెగ్యులర్ మెడిసిన్స్ ఏమెయ్యరా?
రెగ్యులర్ మెడిసిన్ ఏమున్నది మాకు వాటర్ మంచిది.
అదే.
హ్మ్.
వాటరు వాటర్ క్లియరెన్స్ లేకపోతే, వాటర్ బాగాలేకపోతే రెగ్యులర్గా వాటర్ వాడాలి.
హ్మ్. హ్మ్.
వాటర్ బాగాలేకపోతే మేము వాటర్లో డైరెక్ట్ లిఫ్ట్ డ్రింకింగ్ వాటర్ నిప్పలతో డ్రింకింగ్ ఇస్తాం.
హ్మ్.
అంటే మా వాటర్ మంచి డ్రింకింగ్ వాటర్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
డ్రింకింగ్ వాటర్ కాకుండా దానిలో ఏమన్నా ఫాల్ట్ ఉంటే అప్పుడు కంపల్సరీ డ్రింకింగ్ వాటర్ కూడా మెడిసిన్ వాడాలి.
ఓకే. హుహుహు. హ్మ్.
అట్లుంటుంది.
హ్మ్.
పరిస్థితులను బట్టి మన హీటు ఇది డబ్బు డ్రమ్ము పూరింగ్ ఇది
ఆ! ఆ!
దీనికి ఒక్కటి అంటే పెడితే ఇప్పుడు హీట్ అవుతుంది ఇక్కడికక్కడికి.
అవును. డ్రమ్ము బ్రూడింగ్‌లో కార్బన్ డయాక్సైడ్ రిలీజ్ అయితది గదా!
అయితే కార్బన్ డైఆక్సైడ్ అంటే మనం పొగ రాకుండా చూసుకోవాలి బయటికి.
హ్మ్.
పొగ అనేది ఇక చలికాలం వస్తే అవసరం అంటే గ్యా డీజిల్ హీటర్ డీజిల్ హీటర్ ఉంటుంది.
ఆ!
ఇది పెట్టేయాలా సార్ సార్?
ఆ డీజిల్ హీటర్ తోటి చలికాలం.
ఉండండి. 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 కొంచెం. హ్మ్.
ఇక ఎండాకాలం అంటే నార్మల్గా ఏ ఏ రకంగా ఉపయోగించినా వస్తుంది.
ఆ!
కాకపోతే ఏంటంటే ఒక త్రీ డేసు గంటకొక్కసారి మనం గలగల గలగల చుట్టూ తిరగాలి.
తిరుగుతారు గంటగా.
తిరిగితే ఏమైందంటే ఇక్కడ ఎక్కడెక్కడ డెలివరీ అవుతాయి అన్నట్టు. డెలివరీ అయితే ఒక త్రీ డేస్ వరకు ఎక్కడెక్కడ పికప్ అవుతాయి. పికప్ అయినాయంటే ఇక అవి మనం వాటిని ఏం చేయవలసిన పని లేదు.